హాయ్ అండి, welcome to my channel Vedha vlogs. సొరకాయ పప్పు చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. ఫస్ట్ పొయ్యి మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి, పోపు దినుసులు వేసుకోవాలి, ఆవాలు, జీలకర్ర. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసుకోవాలి అండి. ఇవి ఇలా ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వెయిట్ ఫ్రై చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. సొరకాయ ముక్కలు సన్నగా తరుక్కోవాలి, ఎందుకంటే మంచిగా ఫ్రై అవుతుంది. సొరకాయ ముక్కలకి సాల్ట్ పట్టాలి కాబట్టి సాల్ట్ ఇప్పుడు కూడా కొంచెం వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకొని కొంచెం ప్లేట్ పెట్టేసి ఫ్రై చే ఫ్రై అవ్వాలి. అలాగే కాసేపు ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ వేసుకో
మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే నానబెట్టిన పెసరపప్పు కూడా వేసుకోవాలి.
వేసుకొని బాగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే పప్పు ఉడకాలి కాబట్టి దానికి వాటర్ ఉంటేనే బాగా ఉడుకుతుంది. సో మాడిపోకుండా మంచిగా ఫ్రై అవుతుంది. కొంచెం లైట్గా మసాలా వేసుకొని మళ్ళీ ప్లేట్ పెట్టేసి మనము మంచిగా ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా బాగుంటుంది కర్రీ. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. Thank you for watching అండి. Thank you so much. Please like, share and subscribe my channel. చాలా టేస్టీ సొరకాయ కర్రీ రెడీ అండి.